ఎందుకు దేవుడు మనకింత గొప్ప రక్షణను కలుగజేశాడంటే, కేవలం నీవు చేసిన పాపాలన్నీ ఒప్పుకుంటే క్షమించి పరలోకానికి తీసుకుని వెళ్ళడానికి మాత్రమే కాదు. అవును, నీవు చేసిన పాపములన్నిటినీ క్షమిస్తాడు ఆయన. ఎందుకు క్షమిస్తూ ఉన్నాడంటే, నీవు ఆయన సన్నిధిలో పరిశుద్ధంగా బ్రతకాలి. దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా బ్రతకడానికే ఆయన నీ పాపములను క్షమించి నిన్ను పరిశుద్ధపరిచాడు. ఎవరైతే పరిశుద్ధంగా జీవిస్తారో, దేవుని యొక్క సన్నిధిలో నీతిగా బ్రతుకుతారో వారే పరలోకానికి వెళ్తారు, అందరూ కాదు. యేసు ప్రభు యొక్క రక్తంలో మనం కడగబడ్డాం. ఎందుకు కడగబడ్డామంటే మనము పరిశుద్ధపరచడానికి కడగబడ్డాం. ఇప్పుడు మనం పరిశుద్ధులుగా జీవించాలి. చాలామంది యేసు ప్రభు నమ్ముకున్నారు, వారి పాపములను ఒప్పుకున్నారు, కానీ వారి జీవితాలలో దేవుని కార్యములు వారికి కనిపించడం లేదు. ఎందుకు దేవుడు ఇంకా నా జీవితంలో ఈ కార్యం చేయలేదు? ఎందుకు దేవుడు నా ప్రార్థనను ఆలకించడం లేదు? ఎందుకు నేను అనుకున్నది దేవుడు నా జీవితంలో చేయడం లేదు అన్నటువంటి ప్రశ్నలతో సతమతం అవుతూ ఉన్నారు. విశ్వాస జీవితంలో వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుడు నీ జీవితంలో చేసినటువంటి అతి పెద్ద అద్భుతం ఏంటంటే, ఆయన గొప్ప రక్షణను నీకు కలుగజేశాడు, నీ పాపములను క్షమించాడు. ఆయన తన పరిశుద్ధ రక్తంలో నిన్ను కడిగాడు, నిన్ను పరిశుద్ధపరిచాడు. నీవిప్పుడు పరిశుద్ధంగా జీవించాలి. నీవు పరిశుద్ధంగా జీవించినప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. హల్లెలూయా.